Hi friends, good evening, welcome back to our channel All in One Art Story. ఎన్ని రోజులు వీడియో పెట్టలేదు, అయితే కొన్ని కారణాల వల్ల యూట్యూబ్ ఛానల్ ఆపేశాను. మళ్ళీ ఈరోజు ఒక సందర్భం వచ్చింది కాబట్టి వచ్చాను. గత కొన్ని రోజులుగా అయితే ఒక వీడియో వైరల్ అవుతుంది, సోషల్ మీడియాలో కావచ్చు, ప్రతి ఒక్క మీడియాలో కావచ్చు. అది ఏంటి అంటే శాంతి అనేసి. అరే ఏంట్రా దీన్ని చూస్తే ఇది శాంతి అనే అమ్మాయా లేకుంటే చిత్తకార్తి కుక్కనా అస్సలు అర్థం కావట్లేదు. ఒక భర్త నమ్మి ఇంటికాడ వదిలేసి ఆయన దేశం కాక దేశం అమెరికా వెళ్తే ఇక్కడేమో ఒక మొగుడు సుభాష్ అంటుంది, ఒక మొగుడు విజయసాయిరెడ్డి అంటుంది. అసలు ఎవరు ఎంతమంది మొగుళ్ళు ఇంతకీ? దీనిపైన అయితే నాకు క్లారిటీ రావట్లేదు. మీకేమైనా క్లారిటీ ఉంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అయితే ఈ విషయం నేను మాట్లాడకూడదు, ఏదో మాట్లాడే సందర్భం వచ్చింది. ఈరోజు మొహరం హ్యాపీ హ్యాపీ డే అనమాట. ఇది అన్ని కార్యక్రమాలు ముగించుకొని 12 గంటలకు పడుకున్నా. ఈరోజు ఇప్పుడు 5:30, ఎంత టైం కూడా తెలియట్లేదు. ఇప్పుడు లేచినా కూడా యూట్యూబ్ చూద్దామని చెప్పేసి ఆన్ చేస్తే ఇప్పుడు కూడా అదే న్యూస్ వస్తుంది. ఏందిరా అసలు ఒక ఆడపిల్లని నమ్మి పెళ్ళి చేసుకోవాలంటే భయం వేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడుండే యువత అని చెప్పను కానీ యువకులు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ లవ్, దోమ, ప్రేమ అని వెళ్ళకండి. అనుకుంటూ వెళ్తే ఇలా ఉంటుంది. అందరూ అలా ఉండరు. ఇలాంటి చిత్తకర్తి కుక్కల వల్ల అందరికీ వచ్చేస్తుంది ఆ పేరు. ఇదైతే వాస్తవం. ఈ వీడియోలో నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఒకవేళ చిత్తకార్తి కుక్కలు కూడా ఈ వీడియో చూసి ఫీల్ అయితే నన్నేమి అంతే, ఇంకా ఏదో మాట్లాడాలనిపించింది. ఒక మగాడు విజయం వెనకాల ఆడది ఉంటుంది అంటారు కదా, ఒక మగాడు పతనం వెనకాల కూడా ఆడది ఉంటుందని దీన్ని చూసే నిరూపించేయచ్చు, అంతే కదా. చూడు పాపం ఆయన అమెరికా వెళ్ళాడంట. అక్కడ ఆయన వీళ్ళ కోసం కష్టపడాలని చెప్పేసి అమెరికా వెళ్తే ఇది ఏదో జాబ్ చేస్తుందంట, ఏదో సెక్రటరీలో ఏదో చేస్తూ ఇక్కడ విజయసాయిరెడ్డి, అక్కడ సుభాష్, ఏందిరా అర్థం కావట్లేదు ఇది. దారిలో ఉండే కుక్కలకు కూడా విశ్వాసం ఉంటుంది, దీనికి విశ్వాసం ఉందా లేదా?
చూద్దాం ఏడ వరకు వస్తుందో. ఆయన హస్బెండ్ మొన్న ఎప్పుడో వచ్చాడంట. ఆయన వచ్చినప్పటి నుంచి ఇదంతా లొల్లి షురు అయింది. కొంతమంది ఏమో నెటిజన్లు లేదు ప్రభుత్వం చేంజ్ అయింది కదా, విజయసాయిరెడ్డిని ఇరికించాలనే పథకంతోనే ఇది ప్లాన్ చేస్తున్నారు అని కొంతమంది. చూద్దాం ఎక్కడి దాకా ఆగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్, హ్యాపీ మొహరం. అందరూ హ్యాపీగా ఉంటారని అనుకుంటున్నాను.